అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా మేము మళ్ళీ ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాము మీకోసమే. మా వీడియోలు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అయితే ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే మొత్తానికి పని అయితే చేసేసింది మా అమ్మమ్మ, మా నాని మొత్తానికి పని చేసింది. ఇప్పుడైతే కుకింగ్ దగ్గరికి అయితే మా నాని వెళ్ళిపోతుంది.
నా ముక్కు కారుతుంది.
ఇప్పుడైతే ఇంకా కుకింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఈ రోజు అయితే ఇంకా డబ్బా అంటే మిఠాఖానా చేస్తున్నాను. మిఠాఖానా కోసం ఏమేమి కావాలా ఏంటి అనేది ప్రత్యేకంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాము.
అమ్మ, तुड़ जाता उठा देखो।
ఇక్కడ నేను మిఠాఖానా కోసము కొద్దిగా కాజు అయితే తీసుకున్నాను, ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఇలాచి తీసుకున్నాను, ఇక్కడ వచ్చేసి షుగర్ తీసుకున్నాను, ఇక్కడ వచ్చి నెయ్యి తీసుకున్నాను, కిస్మిస్. కిస్మిస్ మనం కావాలనుకుంటే వేయవచ్చు, లేదంటే లేదు. వేయాలనేది రూల్ అయితే ఇదేం లేదు. ఇప్పుడైతే కనుక మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రైస్ కూడా తీసుకోవాలా. రైస్ అయితే ఇంకా తీసుకోలేదు, నేను రైస్ తీసుకుంటున్నాను. పర్వాలేదు, my దా బాతం క్రిస్తువి. ఇప్పుడు రైస్ అయితే తీసుకున్నానండి. ఇది హాఫ్ కిలో డబ్బా, హాఫ్ కిలో అయితే చేస్తున్నాను ఈరోజు నేను. ఇందులో కొద్దిగా యాపాకు వేసాను అనమాట, పురుగులు ఏమైనా వస్తాయేమో అనేసి. అంటే ఎర్ర పురుగులు వచ్చినా పర్వాలేదు, కానీ ఈ తెల్ల పురుగులు రాకుండా ఇందులో ఎండుమిర్చిను, లవంగాలు, యాపాకు వేసాను. వర్షం మాకైతే ఇంకా తెగ పడేస్తుంది అనుకోండి. బట్టలు కూడా అసలు ఆడడం లేదు. 2 రోజులు డాబా పైన వదిలేస్తున్నాను బట్టలు అయితే. ఇంకా తెద్దామన్న లోపు వర్షం పడిపోతుంది. అయితే ఇంకా మనం రైస్ అయితే ఇంకా చెరిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి సరిపోయినట్టుగా ఒక గిన్నె కూడా తీసుకుంటున్నాను. ఈ గిన్నె అయితే ఇంకా బాగుంటుందని ఇది తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ గిన్నెలో నేను రైస్ అయితే వేసేస్తున్నాను, హాఫ్ కిలో రైస్. మొత్తానికైతే ఈ ప్రాసెస్ అనేది నేను లాంగ్ వీడియో కూడా చేసి పెడతాను. ఇప్పుడు మామూలుగా వ్లాగ్ అనేది చిన్నది చేసి పెడుతున్నాను అనమాట, అందుకనేసి. कितने मिनट आया?
2.
पता छु, जब से बात 2 मिनट ही जब से।
हाँ।
हाँ। కిలో చాలు అనుకుంటున్నాను, హాఫ్ కిలో అయితే ఇంకా చాలు సరిపోతుంది అనుకుంటున్నాను. ఉదయం నుండి మాకు వర్షం పడుతుంది కదా, గిన్నెలు, తడిగుడ్లు, బట్టలు ఇవన్నీ శుభ్రం చేసుకునే లోపు నాకు మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అయిపోయిన వెంటనే మళ్ళీ జోహర్ నమాజ్ చేసుకున్నాను. జోహర్ నమాజ్ చేసుకున్నాక కొద్దిగా ఫుడ్ తినాలా కదా మరి, ఇంకా లంచ్ చేసేసాను అనమాట. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గరకు వచ్చేసాను. మీతో మాట్లాడుతూ కొద్ది కుకింగ్ చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఒక పక్కన అయితే ఇంకా వాతావరణం కొద్ది పర్వాలేదు, పొడి పొడిగా ఉంది. అయితే ఇంకా ఇప్పుడు నేను కుకింగ్ లేకైతే ఇంకా ఆల్రెడీ మోస్ట్ రెడీగా ఉన్నాను కుకింగ్ చేద్దాం అనేసి. ఇంకా ఇందులో మనకి ఏమైనా కావాలా అనేసి చూస్తున్నాను. ఇక్కడికైతే ఇంకా మొత్తానికి అన్ని పెట్టుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను. కుకింగ్ అయితే చేసేస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ రైస్ అయితే ఇంకా శుభ్రంగా కడిగేస్తాను. ఒకటికి రెండు సార్లు కడిగేసి ఒకటికి రెండు సార్లు కడిగేసి నేను అప్పుడైతే ఇంకా రైస్ అనేది పైన స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు కూడా నేను ఒకటిలో రెండు ముక్కలు అయితే ఇంకా చేసేసుకుంటాను. అంటే ఇవి ఇలాగే పొడి పొడి, అంటే ఇంత లావు మనకు అవసరం లేదు. ఇలా పొడి పొడిగా కటింగ్ చేసుకుంటే కనుక మనకు నిండుగా జీడిపప్పు అనేది చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఇలా చేసేస్తున్నాను. एक बार फेरा घर भी बताओ, तेरे बच्चे खेलते सो फेरा हॉल। मैं बात करती सो कौन से बातों में चढ़ जाएंगे, दिक्कत क्या भी नहीं है।
अबे अबे।
बड़ी मामी क्या निकालना पड़े। तेरे बच्चे खेलते सो, तेरे बच्चे वहाँ पे करते सो। मुश्यो, तू नहीं सताना मुझसे, एक जगह बैठना, समझती है?
डांस करनी है नानी बोलो।
अब बाप रे। मुश्यो, क्या बोलती है नानी? क्या बोलती है नानी? भाभी, भाभी।
नानी गई माँ, भाभी बनाइए मुझे बने।
भाभी, भाभी, भाभी।
अंदर रखने ले आती है, फिर लाती है।
मुश्यो, क्या तो अंदर किकरना किकरना मुर्गी किकरे से का किकरी बोले सब साफ कर को जाती है तू।
वो खेलने लगे नहीं माँ, छोड़ दिए तो कहाँ था वहाँ लग जा।
ఇప్పుడు ఎండు కొబ్బరి చెప్పాను కదా, ఎండు కొబ్బరి కూడా నేను చిన్నగా పీసెస్ అయితే ఇంకా కటింగ్ చేసుకుంటున్నాను. ఇలాగ చిన్నగా పీసెస్ కటింగ్ చేసుకుంటే కనుక మనకు మనం ఏం చేయాలనుకునేది ప్రాసెస్ లేక ఇది చాలా బాగుంటుంది అనమాట. తురుము లేకుండా మనం ఇలాగ చిన్న చిన్న పీసెస్ అయితే కనుక కటింగ్ చేసేస్తున్నాను. మనం కావాలా దీంట్లో అనుకుంటే కనుక బాదం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బాదం చేయడం లేదు. పల్చగా ఉండాలి, మరి మందంగా అయితే కనుక మనకు బాగోదు. చాలా పల్చగా ఉంటే కనుక మనకు ఎండు కొబ్బరి తురుము చాలా బాగుంటుంది. ముషు అమ్మ బేలన్ రఖ్ దో. మీరు బేలన్ లగ్ जाओ, तेरी बच्ची यूकी गाड़ी को मारेंगी।